You can do it.
Hi అందరికీ, నేను మీ శ్రేష్ట. హాయ్ అందరికీ, నేను హాయ్ అందరికీ, నేను శ్రేష్ట. ఆ, ఇప్పుడు మీరు సమ్మర్ సీజన్లో ఐస్ క్రీమ్ తింటే మీకు ఎట్లా హ్యాపీ అవుతారో, ఇప్పుడు మే థర్డ్కి aa okkati adakku cinema చూస్తే మీరు అంతకన్నా ఇంకా ఎక్కువ హ్యాపీ అవుతారు. మీరందరూ థియేటర్కి వెళ్ళాలి, మీరందరూ హ్యాపీ కూడా ఆ, అవుతారు.
ఈ సినిమా విషయానికి వస్తే, ఇప్పుడు మీరు ఎంత గోల చేశారో అంత గోల సినిమాలో ఉంటుంది. కానీ ఆ చివర్లో మనందరికీ ఉపయోగపడే ఒక మాట ఉంటుంది. మీరందరికీ పెళ్లి వయసు వస్తుంది. ఆ పెళ్లి వయసు క్రాస్ రోడ్స్ లో నిలబడతాం, ఎటు వెళ్ళాలి తెలియదు మనకి, ఎవరిని చేసుకోవాలి తెలియదు. అలాంటి సమయంలో ఇలాంటి సినిమా మీకు ఉపయోగపడుతుంది. మనందరి కోసం, మీకోసం చేసిన సినిమా మీరు అందరూ ఆదరిస్తారని. Thank you.
Thank you Ravi garu, thank you.